తణుకు రూరల్ ఎస్ఐ మూర్తి మరణం ముందు జరిగిన ఆడియో సంభాషణ మానవత్వం ఉన్న హృదయాలను కలిచివేస్తుంది. మానసిక ఒత్తిడి, అధికార వేధింపులే ఎస్ఐ మూర్తి మరణానికి కారణమా? అందుకే సర్వీస్ రివాల్వర్తో కాల్చుకొని మరణించారా? ఎస్ఐ మూర్తి ఆత్మహత్య చేసుకోవటానికి ముందు తన తోటి సన్నిహితుడితో ఆవేదనతో మాట్లాడు సంభాషణ తీవ్ర దిగ్భ్రాంతిని కలిగిస్తుంది. ఎస్ఐ మూర్తి మరణానికి ముందు తన కుటుంబం కోసం పడిన తపనను ముఖ్యమంత్రి చంద్రబాబు మానవత్వంతో స్పందించి మూర్తి భార్యకు ఉద్యోగంతో పాటుగా పిల్లల ఉన్నత భవిష్యత్తుకు ప్రభుత్వం అండగా నిలవాలి. ఎస్ఐ మూర్తి మరణం తుపాకీ మిస్ఫైర్ అయ్యి జరిగిన ఘటన అంటూ చేసిన అధికారిక ప్రకటన అబద్ధమే కదా? అలాంటి అబద్ధపు ప్రకటన చేయడానికి గల కారణం తెలియాల్సిన అవసరం ఉంది. ఎస్ఐ మూర్తి మరణంను ప్రత్యేక కేసుగా పరిగణించి చంద్రబాబు సర్కార్ ఉన్నత స్థాయి విచారణకు ఆదేశించాలి. అప్పుడే ఎస్ఐ మూర్తి ఆత్మకు శాంతి చేకూరుతుంది. దిగువ స్థాయి పోలీసును వీఆర్ ద్వారా శిక్షిస్తున్నారా, వేధిస్తున్నారా అనేది ఆత్మాభిమానం గల పోలీస్ కుటుంబాలను నిత్యం వేధిస్తుంది అనడంలో నిజం లేదా? పోలీస్ శాఖలో పనిచేస్తూ అనేక నేరాలలో ఉంటున్న కొంతమంది దిగువ స్థాయి పోలీసులు రాజకీయ పలుకుబడితో విలాస జీవితాలు గడుపుతున్నారు. ఆటవిడుపుగా ఉద్యోగాలు చేస్తూ బాధ్యతతో విధులు నిర్వహిస్తున్న తోటి పోలీస్ కుటుంబాలను హేళన చేస్తున్న ఘటనలు నిజాయితీగా విధులు నిర్వహిస్తున్న పోలీసులను బాధిస్తున్నాయి. ఎస్ఐ మూర్తి మరణంకు వాస్తవ కారణాలు తెలుస్తాయా? అన్ని కేసుల వలె 4 రోజుల తరువాత మర్చిపోతారా? వేచి చూడాలి.
ఒరే నీకు తెలియదురా, నీకు ప్రాక్టికల్ నేను చెబుతున్నాను రా. వాడు కృష్ణా జిల్లా ఇస్తాడు ఫస్ట్. కృష్ణా జిల్లా ఎస్పీ రిపోర్ట్ చేస్తావు. కృష్ణా జిల్లా ఎస్పీ రిపోర్ట్ చేసిన తర్వాత కృష్ణా జిల్లా ఎస్పీ నీకు గుడివాడ ఇవన్నీ వెళ్ళమంటాడు. లేదు సార్ నేను లూప్కి వెళ్ళిపోతాను సార్, నాకు ఇంట్రెస్ట్ లేదు సార్ అంటే నేను రిలీవ్ చేయను నిన్ను అని చెప్పని అంటాడు. ఇది తెలియదు జరుగుతున్న అక్కడ ఆల్రెడీ స్టోరీ ఇది జరుగుతుంది ఆల్రెడీ, ఇదే వెర్షన్ జరుగుతుంది అక్కడ ఆల్రెడీ. ఇద్దరు ఎస్ఐలు అక్కడ నుంచి రిలీవ్ అయిపోయి వెళ్ళిపోవడానికి ఇంటెలిజెన్స్ తెచ్చుకున్నారు, ఇవ్వలేదు. రైల్వే తెచ్చుకున్నాడు, ఇవ్వట్లేదు. అదే రిలీజ్ చేయట్లేదు, రిపోర్ట్ చేసిన తర్వాత రిలీజ్ చేయట్లేదు. అక్కడ వాంటింగ్ ఎస్ఎస్ అందరూ వాంటింగ్. ఆర్పేటలో ఎస్ఎల్ లేరు, ఇనుగుదూరులో ఎస్ఎల్ లేరు, చిలకలపూడిలో ఎస్ఎల్ లేరు, అక్కడ ఎస్ఎల్ లేరు, వాంటింగ్ అక్కడ.
ఇప్పుడు వెళ్ళడానికి ఇబ్బంది ఉందిరా పోనీ.
నాకు ఇంట్రెస్ట్ లేదు, నాకు ఆ బందరు వెళ్తే నాకు అసలు నేను ఉండలేను బాబు వీళ్ళు ఎవరితోటి.
ఎవరితో ఉండలేవు? ఫ్యామిలీతో ఉండలేవా?
నాకు అసలు నాకు ఏదైనా నాకు నచ్చదురా బాబు అసలు నాకు అదంతా.
ఒరే నచ్చబడ మనం పాకిస్తాన్ వెళ్తలేదురా. నువ్వు ముందు నీదన్నీ.
ఒరే ఇంకా నేనే వెళ్ళలేను రా రమేష్, నన్ను ఏమనుకోవద్దురా.
ఒరే అలాగంటే పోనీ పోనీ నేను కూడా బిల్డింగ్ పెట్టుకుంటే వచ్చేంత వచ్చేస్తాను, పోనీ వెళ్దాం.
ఒరే వద్దురా, నువ్వు వద్దురా, నువ్వు ఎక్కడికి రావద్దురా ప్లీజ్ రా.
పోనీ విజయవాడ ఇమ్మంటారా?
నాకు
పోనీ విజయవాడ నేను కూడా వచ్చేస్తాను ఎలాగైనా.
నేను ఎక్కడికి వెళ్ళను రా, నా ఇదంతా ఇలా జరిగిందే ఇదంతా.
ఒరే నువ్వు వద్దు, ఒరే నీకు నేను చెప్తుంది నేను కన్విన్స్ చేయడం నేను చెప్పట్లేదురా. కానీ నువ్వు తీసుకున్న 5 నిమిషాల డెసిషన్కి ఫ్యామిలీ రోడ్డు పడిపోద్దిరా. మంచి పిల్లలు, మంచి భార్య, అసలు లైఫే వేరు. నువ్వు ఓన్లీ కేవలం నీ పోస్టింగ్ కోసం, నీ ఒక్క సమస్య కోసం నీ లైఫ్ ఏదో దీంతో ఎండ్ అయిపోద్ది, సమస్య సాల్వ్ అయిపోద్ది అని ఒక్క నీ మైండ్ సెట్ కోసం మొత్తం ఫ్యామిలీ రోడ్డు పడేస్తున్నా. నాకు అది బాధ వేస్తుంది నిజంగా. ఓకే, నీ భార్య నిన్ను వదిలేసింది, నీ పిల్లలు పెద్దోళ్ళు అయిపోయారు, నీకు సమస్య ఉంది, నీ పిల్లల్ని పట్టించుకుంటలేదు, నువ్వు డెసిషన్ తీసుకున్నా పోలేరు వాడు బాగలేదు పడ్డాడు అనుకోవచ్చు. కానీ చిన్న పిల్లలు వాళ్ళు ఎంత అల్లారు ముద్దుగా ఉంటారు, ఎంత అలాగా ఉంటారు. అలా చూస్తుంటే అసలు నాకు జాబే చేయాలనిపిస్తుంది. నాకు నిజంగా జాబ్ చేయాలనిపించట్లా.
నిజంగా నాకు వాళ్ళతో ఉంటే నాకు జాబ్ చేయాలనిపించట్లేదు.
ఒరే వాళ్ళు చాలా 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 చక్కగా హ్యాపీరా బాబు అనుకున్నాను నేను, ఇలా అయిపోతుందని.
నేను అది చెప్తున్నాను ఇప్పటికి.
అసలు
ఒకసారి నువ్వు పిచ్చి పిచ్చి డెసిషన్ తీసుకో, కాకపోతే నేను వస్తాను, సాయంత్రం వస్తాను, కావాలంటే మాట్లాడదాం. చాలా ఎదవ.
రావద్దురా, నేను బందోబస్తు డ్యూటీలో ఉన్నాను రా, రావద్దు. నాకు ఎలా పడితే అలా ఉన్నాను నేను. ఇప్పటికైనా నాకేం తోయట్లేదురా,
ఏం చేద్దామని
నాకేం తోయట్లేదురా. నేను ఇంకా విద్యుత్ కూడా చేయలేదు. విద్య చేస్తే కంగారు పడుతాను, విద్యుత్ కూడా చేయలేదు.
చేసి కాదురా ఒక నిమిషం, నేను నీకు ఏదేమంటలే, నీ పిల్లల భవిష్యత్తులోకి వచ్చేసిన తర్వాత నీకు ఏమైనా ఉంటే అప్పుడు చేసుకున్నది ఒక్కతే బాధపడుద్ది. అంతా అయిపోయింది కాబట్టి లైఫ్లో, తన లైఫ్లో ఏమీ చూడలేదు, తల్లిదండ్రులు లేరు, సరిగ్గా పట్టించుకునే వాళ్ళు లేరు, సరైన అక్రమ.
ఎవ్వరు లేరురా, ఎవ్వరు లేరు. నేను లేకపోతే తనకి ఎవ్వరూ లేరు.
నువ్వు లేకపోతే చెప్తున్నాను జీరో రా నీ పిల్లలు. నేను చెప్తున్నాను, నేను ఇవాళ రాసుకో కలిస్తే జీరో.
నా పిల్లలు.
అలా జీరో వదిలేసి నువ్వు చచ్చిపోయే ఆనందంగా నువ్వేం బతికేద్దాం, నువ్వేం చేసేద్దామని నాకు అర్థం అవట్లే, నువ్వేం చేసేద్దాం నాకు అర్థం అవ్వట్లేదా ఆనందంగా కోసం అని. నీకేమైంది ఓకే ఇప్పుడు చూడు వెయిట్ చేయి ఏమవుతుంది ఇప్పుడు. ఎల్లు కృష్ణ అయితే ఏమైంది, ఏదో పోస్టింగ్ దొరుకుతుంది కదా, పోస్టింగ్ ఇస్తారు కదా, ఏమో చేంజ్ జిల్లా మారితే చేంజ్ అవ్వచ్చేమో కదా ఆఫీసర్ మైండ్ సెట్లో, పబ్లిక్ మైండ్ సెట్లో నీకు ఏమో బాగుండొచ్చేమో. ఏ ఇప్పుడు వెళ్ళలేదు, వీడు చేయలేదా, తణుకు చేయలేదు, వీడు సీన్ గారు చేయలేదు, అక్కడికి వెళ్ళి ఆడు ఇంకా నీకన్నా బద్దకస్తున్నాడు, ఆడు చేయట్లేదు అక్కడికి వెళ్ళి కృష్ణా జిల్లా రావడానికి ట్రై చేస్తే ఏమో ఒక సంవత్సరం పోయిన తర్వాత ఏ మంచి నెట్వర్క్ దొరుకుతుంది అనుకో, మళ్ళీ రావడానికి రాజమండ్రి అవకాశం ఉండొచ్చేమో కదా. ఎందుకు నువ్వు పాజిటివ్గా ఎందుకు ఆలోచించట్లేదు నాకు అర్థం అవ్వట్లేదు. ఇక్కడతో ఐజీకి సరెండర్ చేశారు, నన్ను వచ్చేయమన్నారు, అక్కడ కృష్ణా జిల్లా కూడా వేస్తే ఇప్పుడు నువ్వు చెయ్యగలవాడు కదా, చేయలేడు అంటలే కదా. ఇక్కడ ఎదవలో ఏమో అక్కడ మంచి సీఏ మంచి డిఎస్పీ తగిలి ఏదో నీకు బాగుందనుకో లైఫ్ మళ్ళీ బాగుంటాగా. ఎందుకు నువ్వు అలా పాజిటివ్ వేలో ఆలోచిస్తలే? ఎప్పుడు ఇలాంటి ఎదవలు అంటే ఇలాంటి ఎదవలు ఇక్కడే ఉన్నారు. ఆ కృష్ణకుమార్ గారు వచ్చినప్పుడే నేను అన్నాను, నేను ఆడు ఎదవరా బాబు, ఆడు వస్తున్నాడు రా బాబు, ఆడు వస్తున్నాడు రా బాబు, ఎదవరా బాబు, ఏదో ఒకటి జరుగుతుందిరా బాబు అన్నాను నేను. అనుకున్నట్టే జరిగింది. ఆ ఎదవ ఆ నిజంగా శ్రీకుమార్ గారు ఎంత తెలివైనోడో తెలుసు మన ఇద్దరికన్నా, కానీ ఆడే నరకం అనిపించాడు ఆడి దగ్గర ప్యాకెట్లు కాసుకోవడానికి, ఎస్పీ గారి దగ్గర చెప్పడానికి ఎంత స్ట్రగుల్ అయిపోయాడు తెలుసాడు. అలా ఆడి దగ్గర చేసిన తిట్టకుండా ఎవడో ఉండడు. అంత నీచున్నా కూడా కోసం నువ్వు చచ్చిపోతానంటావా? నువ్వు నువ్వేమన్నా చేసుకుంటానంటే ఆడేమన్నా ఆడికి ఏమైనా జాలికితే అంతేలేదు తప్పు చేశాడు, వీఆర్లో పెట్టారని చచ్చిపోయాడు, లేకపోతే ఆ ఫ్యామిలీని దూరం చేస్తాడంటారు. అప్పుడు ఏమవుతుంది? నువ్వు వదిలేసావు పోనీ, నీ భార్య ఏమైనా ఇంకో రెండో పెళ్ళి ఏమైనా చేసుకుంటుందా? పోనీ నువ్వు వదిలేసావు, నువ్వు ఏమైనా చేసేసుకున్నావు, నీ భార్య ఇంకో రెండో పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండగలదా?
రెండో పెళ్లి చేసేవాళ్ళు ఎవరన్నా ఉన్నారు ఇప్పుడు? నువ్వు నీ ఒక్కట తర్వాత జరిగేది కూడా ఒక నిమిషం ఆలోచించి అని అడుగుతున్నాను. మనం ఆ స్టేజ్లో ఉన్నాం. మనం ఏదో మనం ఎన్నో చూసాం, 174 చూసాము, కని కావచ్చు. మనం అనిపిస్తుంది ఏంట్రా చిన్న పిల్లలు చూస్తున్నా ఎంత బాధ వేస్తుంది, ఎలాగ వీడు ఎదవ ఎలా చేసాడు, ఏదో పనికిమాల నా కొడుకుని ఎన్ని తిట్టుకున్నా మనం లేవా, ఎన్ని తిట్టుకున్నా మనం లేవా, ఎన్ని తిట్టుకున్నా మనం. అయ్యి అమ్మాయి చిన్న పిల్లలు చూస్తే ఎంత ముద్దు వస్తున్నా నా కొడుకు ఆయన చేసుకున్నాడు, పాయిజన్ తాగండి, అందులో దూకేయంటే ఏ ఎందుకురా బాబు వాడికి ఏముంది ఏముందంటే తీరా ఏం లేదు, చిన్న భార్య ఏదో ఉప్పు పోలేదన్నది కాకేసి కొట్టి కొట్టి ఇలా చేస్తారంటే ఎంత బాధ చేస్తా చెప్పు. అలాగే రేపు పొద్దున్న నీ భార్య పిల్లల పరిస్థితి ఏంటి అంటున్నాను. నీ సమస్య ఒక 2 నెలలు ఉండొచ్చు, 3 నెలలు ఉండొచ్చు, 6 నెలలు ఉండొచ్చు, సంవత్సరం తర్వాత తీరిపోవచ్చు. కానీ నువ్వు చేసే ద్రోహం నీ భార్య పిల్లలకి జీవితాంతం అనుభవిస్తారు. నేను క్లియర్గా చెప్తున్నాను, జీవితాంతం నీ పిల్లల జీవితాన్ని నాశనం చేసింది నువ్వే. కేవలం నువ్వే పాడు చేస్తున్నావు నీ పిల్లల జీవితాన్ని. ఇప్పటికి నీ జాబ్ లేకపోయినా నీ పిల్లలు సూపర్గా బతుకుతారు, కానీ బట్ నువ్వు లేకపోతే మాత్రం నీ పిల్లలు మాత్రం జీవితం ఇంకా నరకం అంతే, ఇంకా జీరోరా. కనీసం మా అమ్మ నాన్న ఉన్నా నన్ను పట్టించుకోకపోయినా నేను ఏదో చదువుకున్నాను కాబట్టి స్టేజ్లో ఉన్నాను, కానీ వాళ్ళు లేకపోయి పట్టించుకోకపోయినా నా జీవితం ఎలాగొద్దు. అలాగే నీకు ఇంకా చెప్పలేనురా నేను. ఇంకా వాళ్ళ బతుకులు అలా చేయండి. ఆడు చంద్రన్ గారు చూస్తుంటే ఎంత ముద్దు వస్తుంది, ఆ పిల్లని చూస్తే ఎంత ముద్దు వస్తుంది. అసలు నీకు వాళ్ళు చూసుకోవడం నీకు ఏదో ఉద్యోగమే నువ్వు కోరుకుంటున్నావు అంటే నీకు నువ్వు అలా నువ్వు మనిషివగా నాకు అర్థం అవ్వట్లేదురా. వాళ్ళిద్దరు పిల్లల్ని చూసిన తర్వాత నీకు ఉద్యోగమే మెయిన్ పిల్లల కన్నా అనిపిస్తుంది అంటే, పోనీ భార్య అనుకో, పోనీ వదిలే, ఇప్పుడు సంవత్సరం పెళ్ళే సంవత్సరం అయింది, పోనీ అంత మోజు లేదు, పోనీ అంత అలాగే అంత లేదు, అర్థమైంది. కానీ పిల్లలు చిన్న పిల్లలు పోనీ అలా అందరికారంగా ఉన్నారా, కాళ్ళు బాగాలేదా, చేతులు బాగాలేదా,
ఒరే అలా లేదు, విజయ్ అంటే ఇష్టం లేదని నువ్వు అనొద్దురా. అదేంటి అలా అంటారేంటో, తను అంటే ఇష్టం లేదని.
అంటే నీకు లేదురా ఇష్టం లేదు, పోనీ ఇష్టం ఉండదు నాకైనా ఇప్పుడు అంటే నాకైనా అంత ఇష్టం ఉండదు, ఇష్టం లేదంటే అంత ఇష్టం ఉండదు, పెళ్ళైన కొత్తలో అంత ఇష్టం ఉండదు, పోనీ వదిలే. పని నీ పిల్లలు చూస్తే నీకు ఏమనిపిస్తుంది? అనాథలా బతికిస్తావా? అనాథలా బతకమంటావా వాళ్ళని? నీ అన్నయ్య ఏమైనా చూస్తారన్నా నీ పిల్లల్ని, లేదా మీ అక్క నీ పిల్లలు చూస్తారన్నావా? పోనీ నేను ఏమైనా చూస్తానన్నావా? అయ్యో ఏమైనా ఉంటే అమ్మ ఈ 5,000 ఏమైనా కావాలా పిల్లలు బట్టలు కొను అంటాను. నేను 5,000 ఇచ్చే బట్టలు నేను 5,000 పోను నా ఫ్రెండ్ పిల్లలు కాబట్టి ఒక 5,000 ఇస్తాను. అదే నువ్వు స్థానంలో ఉంటే 25,000 ఇచ్చి నీ పిల్లలు బట్టలు కొనవా నువ్వు? నువ్వు అది ఎందుకు ఆలోచించలేదు? ఓకే, నేను ఒకటే మైండ్లో చెప్తున్నాను, ఏది జరిగినా అవునా బొక్క ఏమవుతుంది, నన్ను వాళ్ళు చంపలేరు కదా అనే స్థాయిలోకి నువ్వు వెళ్తేనే ఎన్ని సమస్యలు సాల్వ్ అవుతారా. నువ్వు వాళ్ళు ఏదో పెడతావు, నువ్వు చచ్చిపోతాను అంటుంటే నీ సమస్య ఎప్పటికీ సాల్వ్ అవుతారా? ఏం చేస్తారు వాళ్ళు? నన్ను చంపైతే చంపలేరు కదా, వాళ్ళు నన్ను చంపలేరు కదా, నిన్ను చంపేలా ప్రేరేపిస్తున్నారు. కానీ నువ్వు ఎదురు నిలబడు, చావనయ్యా ఎంత అయితే చూద్దాం, అంత చూద్దాం, పెద్దగా చూద్దాం, వీళ్ళందరి సంగతి నెక్స్ట్ వెళ్ళేప్పుడు చూద్దాం. ఏమో సంవత్సరం తర్వాత నీ లైఫ్ మారితే ఒక 6 సంవత్సరం లైఫ్ మారితే ఎన్ని ఫేస్ చేయలేదు నువ్వు? ఏ పాలకొల్లు టౌన్లో ఉన్నప్పుడు ఫేస్ చేయలేదా? తర్వాత పాలకొడ రాలేదా? పాలకొడలో ఫేస్ చేయలేదా? మళ్ళీ తర్వాత మంచి జీవితం రాలేదా? 2 టౌన్ రాలేదా? 2 టౌన్లో ఫేస్ చేసావు, మళ్ళీ తర్వాత కాళ్ళ రాలేదా? కాళ్ళ ఫేస్ చేసావు, మళ్ళీ తర్వాత మళ్ళీ పెరవలు రాలేదా? పెరవలు ఫేస్ చేసావు, తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇది ఇప్పుడు తణుకులో ఏమో ఒక్కో దాని ఒక గంట వస్తుంది, నెక్స్ట్ వచ్చినప్పుడు ఇంకా బాగుంటుందేమో, తర్వాత అప్పటి నుంచి మంచి స్టెప్ తీసుకొచ్చేమో కదా, ఇంక వద్దురా బాబు నాకు అని చెప్పేసి లూప్ లైన్లో వచ్చేసేమో కదా, చెప్పలేం కదా. ఎందుకు నువ్వు అలా రాంగ్గా ఆలోచిస్తున్నా నా జీవితం తేరా బతికిందంటే అందరూ అలా ఉంటారు, మనం నమ్మలేము.
నేను అది చెప్తున్నాను. ఇప్పుడు నీ సమస్యకి పరిష్కారం చావే పరిష్కారం అయితే కనుక ఇంకా నేనేం చెప్పలేను. కానీ ఒక్క నిమిషం చెప్తున్నాను, అల్లారు ముద్ద అన్న బంగారు లాంటి పిల్లల్ని నీ చేతులతో అనాథలు చేసి వాళ్ళ బతుకులు నువ్వు చూడవు, నేను చూస్తాను. అయ్యో నా ఫ్రెండ్ ఉండుంటే నా పిల్లల జీవితం, నా ఫ్రెండ్ పిల్లల జీవితం ఎంత బాగున్నో, ఈ రోజు ఆ లేపడం వల్ల ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉన్నారా అని నేను నిజంగా మేము చూసి చాలా ఏడుస్తాం, బాధపడతాం. అది మాత్రం చెప్తున్నాను. నువ్వు చూడలేదు ఫ్యూచర్, నేను చూస్తాను ఫ్యూచర్. నువ్వు చనిపోయి నువ్వు హ్యాపీగా ఉండొచ్చు, కానీ నీ పిల్లల ఫ్యూచర్ మేము చూస్తాం. కానీ ఫ్యూచర్ అవ్వదు, అది ఫ్యూచర్ ద్రోహం అవుతుంది అంతే. వాళ్ళ ఫ్యూచర్ చూద్దాం నేను అనుకుంటాను, కానీ నువ్వు చేసిన ద్రోహమే కనపడద్దు వాళ్ళకి. వాళ్ళు చూస్తే నాకు, నేను అది మాత్రం క్లియర్గా చెప్తున్నాను. నేను నువ్వేదో డెసిషన్ ఇప్పుడు రేంజ్కి రమ్మన్నాడు, ఓకే, ఎంతమంది జైలుకి వెళ్ళి వచ్చిన వాళ్ళు లేరు, ఎంతమంది ఏసీబీ ట్రాప్ అయిన వాళ్ళు చేస్తలేదు, ఎంతమంది ఎన్నో కేసులు ఉండి చేయడం లేరు. నీకు ఏమైంది? నీకు ఏమైనా ఏసీబీ ట్రాప్లు ఉన్నాయా? నీకు ఏమైనా ఘోరమైన నేరాలు జరిగిపోయినాయా? లేకపోతే ఏమైనా నీకు పోస్టింగ్ ఉంది, విఆర్ పెట్టారు. ఏ ఇప్పుడు మనం 12 లక్షలు ఇచ్చి 2 టౌన్ సీఏ వచ్చాడు, 2 టౌన్ సీఏ 12 లక్షలు ఇచ్చాడు, 2 నెలలు చేయలేదు, ఏసీబీ కేసు ఎత్తుకుని వెళ్ళిపోలేదా? పోనీ నీకేమైనా పోనీ ఆర్థికంగా నష్టం జరిగిందా? పోస్టింగ్ పోయింది, నేను విఆర్ అన్నారు, రేంజ్ సార్ అన్నారు, చేస్తారు, ఓకే కృష్ణా జిల్లా బాగుంటుంది. లేదా అక్కడి నుంచి సంవత్సరం చేసిన తర్వాత ఏ రాజమండ్రి వస్తావు, లేదంటే వద్దురా బాబు నాకు బాగుంది పర్లేదు ఇంకా నేను ఇంకా లూప్కి వెళ్ళిపోతాను, నాకు వద్దని ఒక స్టెబిలిటీకి వస్తావు, చేస్తావు. ఇప్పుడు నేను ఎస్బీ చేయట్లేదా? నీది నా మనస్తత్వం అంటే మనం మన దెబ్బలు తగిలి తగిలి రాటు తేలితేనే మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుందిరా. నేనైతే క్లియర్ చెప్తున్నాను. మనం ఏదో క్షణికావేశంలో తీసుకున్న నిర్ణయం వల్ల నీ ఫ్యామిలీ చెప్తున్నాను దుర్భరమైన జీవితం గడుపుతారు. అది మాత్రం చెప్తున్నాను నేను. నేను మాత్రం నా కళ్ళతో ఇప్పుడు చూస్తున్నాను, నువ్వు లేకపోతే నీ ఫ్యామిలీ నా కళ్ళతో చూస్తున్నాను నేను. నీ కళ్ళతో ఎప్పుడు చూస్తావు అప్పుడు నీ ఆలోచన మారుతుంది. పోనీ నీ భార్యకి పోనీ పిల్లలు లేరంటే ఇంకో పెళ్లి చేసుకుంటారు, పోనీ ఎవడో ఒకటి చేసుకుంటారు అనుకోవచ్చు. ఇప్పుడు ఇద్దరు పిల్లలు పెట్టుకుని నీ భార్య ఇంకో పెళ్లి చేసుకుంటుందా? మంచి జీవితం ఉంటుందా?
లేదు.
నీ మీద కోపంతో చెప్పట్లేదు. నువ్వు ఇలాంటి కామన్ సెన్స్ ఇలాంటి చిన్న విషయాన్ని కూడా నువ్వు స్ట్రగుల్ అయిపోతుంటే రేపు పొద్దున్నే నీ ఫ్యామిలీ నీ పిల్లలు ఇంకేమైనా గాడి తప్పితే ఇప్పుడు నీ పరిసరాలు ఉన్నాయి, ఏ గంజాకి అలవాటే, ఏ డ్రగ్స్ అలవాటే, లేకపోతే ఏ కేసులో స్నైప్ ఛార్జింగ్లో ఏదో మా తండ్రి లేడు కదా అని చెప్పి డబ్బుల కోసం ఏమైనా చేసి జైలుకి పోయి చేస్తే పలానా అంటారు, పలానా ఎస్ఐ గారు కొడుకని అంటారు. నువ్వు ఉన్నదానికి లేని దానికి నువ్వు లేకపోయినా సరే పలానా ఎస్ఐ కొడుకని అంటారు. ఆ జీవితం కావాలా నీ పిల్లలకి? ఆ జీవితానికి వచ్చారంటే కేవలం నువ్వు చేసిన ద్రోహం వల్ల పిల్లలు అలాగవుతారు. ఆ పిల్లని చూస్తే కనీసం నీకు అలా జాబే చేయాలనిపిస్తుందా? నాకు అసలు నాకు అర్థం అట్లా పిల్లని చూస్తేనే నాకైతే హ్యాపీ. నా పిల్లల్ని చూస్తే అసలు నాకు అమ్మ నాకు వద్దురా బాబు లాండ్ ఆర్డర్ కట్టొద్దు. నా పిల్లల్ని కేవలం కోరుకుండా 3 సార్లు చెప్పినా సరే నేను వెళ్ళకపోవడం కారణం ఏంటంటే అమ్మ పొద్దున్నే పాపం ఎలా చేసుకుంటుంది పిల్లలు ఆడిని చూస్తే అని నాకు ఒక వచ్చేసి నాకు వచ్చారు చూద్దామని లైట్ తీసుకున్నాను. అలాంటిది నీ మైండ్ వేరు నా మైండ్ వేరు అంటే ఎవడేం గొప్పవాడు కాదు. నువ్వు అదే ఎగ్జామ్ చదువు రాసు, నేను అదే ఎగ్జామ్ చదువు రాసు, నువ్వు అంత కఠినంగా ప్రాక్టీస్ చేసావు, నేను అంత కఠినంగా ప్రాక్టీస్ చేశాను. వచ్చిన తర్వాత నీ మైండ్ నువ్వు మార్చుకోలేకపోతున్నావు, ఒక దాంట్లోకి వెళ్ళిపోతున్నావు. అదే ఉండి అదే జీవితం అనుకుంటున్నావు. జీవితం చాలా ఉంది, చాలా ఉంది జీవితం. నువ్వు మనం మోల్డ్ చేసుకోవడం చేతకాక నీకు ఇదే జీవితం, ఇదే యూనిఫామ్ అన్నా ఇలాంటి ప్రజల కోసం నువ్వు నీ జీవితం నాశనం చేసేస్తున్నావు అని అనుకుంటున్నావు. నువ్వు ఎంతమంది చేశారు, ఎంతమంది డబ్బులు తెంగారు జగన్ దగ్గర? ఎవరన్నా చేశారా?
ఎంతమంది డబ్బులు దెబ్బారు, ఏమన్నా చేశారు ఆడికి ఏమన్నా? అంతే జనం అంతే, పెట్టేవాడు పెడతాడు, తిట్టేవాడు తిడతాడు, తినేవాడు తింటాడు, అంతే. ఆఫీసులు కూడా అంతే. నువ్వు నేనైతే నేను ఏమన్నావు, కానీ నువ్వు డెసిషన్ తీసుకునే ముందు మాత్రం వాళ్ళు నా కోసం కూడా మేము మా కోసం నువ్వు ఏం ఆలోచించట్లేదు. నేను నిన్ను తిట్టడానికి కారణం నీకు అలా స్లోగా మాట్లాడితే నువ్వు ఒక సెన్స్లోకి వెళ్ళిపోతావు అని చెప్పేసి నీకు ప్రాక్టికల్స్గా తెలియాలని చెప్పేసి నీతో కేకలుగా వేసినా గట్టిగా వేసినా నువ్వు నాకు నేను ఒకటి నువ్వు నేను ఈ స్థాయిలో ఉంటాను కారణం నువ్వు అనే ఆ విషయం నాకు తెలుసు, అది నీకు తెలుసు. ఈ రోజు నరేష్ గారు కూడా అలా పెట్టుకోవడానికి కారణం నువ్వు వెనకాల సపోర్ట్ ఉన్నావు, నేను వెనకాల సపోర్ట్ ఉన్నాను. కానీ ఫస్ట్ నువ్వు. మా బాధ అది. ఇంత అందరికీ హెల్ప్ చేసిన వాడివి, నీ పిల్లలు అనాథలుగా రేపు పొద్దున్న దౌర్భాగ్య పరిస్థితిలో నీ భార్య పిల్లలు ఉంటే ఏమనిపిస్తుంది చెప్పు మాకు.
సరే నేను ఉంటాను లేరా, నేను మళ్ళీ మాట్లాడతాను. నాకు కొంచెం హెడేక్ ఉంది బాగా. ఇలా జరుగుతుందని. సరే మళ్ళీ చేస్తాను రా, విద్యతో మాట్లాడతాను.